కర్కాటక రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. పద్నాలుగు September రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై September రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కర్కాటక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో శుక్రుడు, ద్వితీయంలో రవి బుధ కేతులు సంచారం, అర్ధాష్టమ కుజుడు, అష్టమంలో రాహు, భాగ్యస్థిత శనైశ్వరుడు, లాభస్థిత చంద్రుడు, ద్వాదశంలో బృహస్పతికి సంచారం. జన్మరాశిలో శుక్రుడు, ద్వితీయంలో రవి బుధ కేతుల యొక్క సంచారం. ఆత్మవిశ్వాసంతో డెడికేషన్, డిటర్మినేషన్ రెండింటితో చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే చేసే ప్రతి చిన్న పనిలో కూడా శ్రద్ధ కలిగినట్లయితే కర్కాటక రాశి వారు విజయం సాధించుకుంటారు. మరి అష్టమ రాహు యొక్క సంచారం ఉన్నప్పటికీ ప్రలోభాలకు గురి కాకండి. షార్ట్ టర్మ్లో డబ్బులు వస్తాయి, శీఘ్రంగా పని అయిపోతుందని మనకి బ్లఫ్ చేసి మాయ చేసేటువంటి వారితో మీ స్నేహం కానీ, మీ వ్యాపారం కానీ, మధ్యవర్తిత్వం కానీ అనవసర ప్రలోభాలకి మీరు గురై నష్టాలకు తెచ్చుకోకుండా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం గోచరిస్తుంది. అత్యధికమైనటువంటి ఆనందంతో చేసేటువంటి, ఉత్సాహంతో చేసే కొన్ని రకాల తప్పిదాల వల్ల నష్టాలు పెరగకుండా శ్రద్ధ తీసుకోవటం కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. అంటే ఈ రాశి వారికి ద్వితీయంలో రవిబుధ కేతుల యొక్క సంచారం వల్ల ఉద్యోగ మార్పులు, ఉద్యోగ ప్రమోషన్స్ విషయాల్లో కూడా చివరిదాకా వచ్చి జరిగేటువంటి తప్పిదాలు మన మనసుకు అసంతృప్తిని కలిగిస్తాయి. మరి అష్టమరాహు సంచారం వల్ల అనవసరమైన అపవాద అవమానాలు గుర్తించుకోకండి. మనోధైర్యం పెరుగుతుంది. ఉత్సాహవంతమైన కార్యాచరణలో పాల్గొంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణాలు, గృహ కార్యాచరణ, వృత్తి వ్యాపారాల విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. భాగ్యస్థిత శనేశ్వరుడి సంచారం వల్ల పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్స్, రుణాలు తీసుకునేటువంటి వారు, loans, real estate, construction, exporting, importing, speculation, finance, court వ్యవహారాలు లాంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఆత్మవిశ్వాసంతో కూడుకుని ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్లే కర్కాటక రాశి వారికి ఏ పనిలోనైనా సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి లాభస్థిత చంద్రుడి సంచారం వల్ల మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేస్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనం పొందుతారు. గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో సానుకూలంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి చిన్న తరహా వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగానే ఉంది. కార్మికులకు, కర్షకులకు, సినీ కళారంగాల వారికి కూడా అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి గతం కన్నా మెరుగైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక అష్టమ రాహు, అర్ధాష్టమ కుజుని యొక్క సంచారం. ముఖ్యంగా ధన సంబంధితమైనటువంటి నిలకడ, ధనానికి సంబంధించిన నష్టాలు మనకు తగ్గడం కోసం, మోసాలు జరగకుండా ఉండటం కోసం ఈ దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు ప్రతిరోజు అమ్మవారు చదువుకోవటం, శుక్రవారం రోజు విశేషంగా దుర్గా అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవటం కర్కాటక రాశి వారికి విశేష లాభాలు కలుగుతాయి. దీంతోపాటు మంగళవారం రోజు శ్రీ వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అభిషేకాన్ని, స్వామి కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి, స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. కందులు బెల్లాన్ని కేజీ పావు చొప్పున దానం చేయండి. మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా కర్కాటక రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.